ఒక గ్రామంలో ఎంతో దయగలిగిన ముసలావిడ ఉండేది. ఆమె ఒంటరిగా ఉన్న జీవితంలో ఎన్నో కష్టాలు చూసినా ఎప్పుడూ నవ్వుతూ అందరితో ప్రేమగా ఉండేది.
ఆ
ఊరి ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినా, మనసు బాగోకపోయినా ఆమె దగ్గరికే వెళ్ళేవారు.
ఒకరోజు
ఒకరోజు రాధ అనే యువతి కళ్ళ నిండా నీళ్లతో ఆ ముసలావిడ దగ్గరకు వచ్చింది. తన భర్త పని కోసం సిటీకి వెళ్లి చాలా రోజులయ్యిందని, కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పంపలేదని, తన పిల్లలు ఆకలితో ఉన్నారని ఏడుస్తూ చెప్పింది. తమ భర్త తమని మర్చిపోయాడేమో అని, ఏదో చెడు జరుగుతుందని ఆమె ఎంతో భయపడిపోయింది. అప్పుడు ఆ ముసలావిడ చిరునవ్వుతో రాధను దగ్గరకు తీసుకుని, పిచ్చిదానా, మనం చెడు ఆలోచనలు చేస్తే మనకు మరింత భయం, బలహీనత కలుగుతుంది.
అదే
సానుకూలంగా ఆలోచిస్తే మనసు ప్రశాంతంగా ఉండి ఏ సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యం వస్తుంది అని చెప్పింది.
ఆమె
ఆమె రాధకు ఒక కథ చెప్పింది.
పూర్వం
పూర్వం ఒక పేదవాడు తన దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ నది ఒడ్డున కూర్చుంటే ఒక వృద్ధురాలు అటుగా వచ్చి అతన్ని అడుగుతుంది, ఏమైంది నాయనా అలా ఉన్నావు అని. అప్పుడు అతను, నా దగ్గర ఏమీ లేవు, డబ్బు లేదు, చదువు లేదు, తల్లిదండ్రులు కూడా లేరు అలా అంటూ అతను బాధపడుతూ ఉంటాడు. పిచ్చివాడా, నీకు ఎవరూ లేరని ఎలా అనుకుంటున్నావు? పారుతున్న ఈ నది నీదే, ఊగుతున్న చెట్లు నీవే, నడుస్తున్న ఈ నేల మొత్తం నీదే, సూర్యచంద్రులు నీ వాళ్ళే, లేని వాటి కోసం బాధపడటం మానేసి ఉన్న వాటిలో సంతోషాన్ని వెతుక్కు, నీ జీవితం హాయిగా ఉంటుంది.
ఇవన్నీ నీవే.
చెడుగా ఆలోచించడం మానేసి శాంతంగా ఆలోచించు, నీవు చేయగలిగే పని ఏంటో నీకు తెలుస్తుంది.
ఆ
మాటలతో ఆ వ్యక్తి తన ఆలోచన విధానాన్ని మార్చుకుని జీవితంలో శాంతిని పొందాడు.
ఈ
కథ విన్న రాధ కూడా తన భయం వదిలేసి ప్రతిరోజు ఉదయాన్నే ఈ రోజు అంతా మంచే జరుగుతుంది అని ధైర్యంగా తన పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఆశతో ఎదురు చూస్తున్నట్టే వారాల తర్వాత తన భర్త దగ్గర నుండి ఉత్తరం, డబ్బులు అందాయి.
కొన్ని తన
భర్తకు అక్కడ మంచి ఉద్యోగం దొరికిందని తెలిసి ఆమె ఎంతో సంతోషపడింది. సమస్యలు ఎదురైనప్పుడు కుంగిపోకూడదు. సానుకూల దృక్పథంతో ఉంటే ఎంతటి కష్టాన్నైనా దాటవచ్చు.